మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గోకవరం గ్రామంలో గ్రామ పంచాయతీకి చెందిన అనుమతులు G+2 వరకు మాత్రమే పంచాయతీ కార్యాలయంలో ఇవ్వడం జరుగుతుంది. అది దానికి మించి ఏమైనా కడితే కనుక ఎవరి అనుమతులు కూడా ఎవరినైనా సరే ఉపేక్షించకుండా తీసివేయడం జరుగుతుంది. ఇలాగే ఈ మన మెయిన్ రోడ్లో ఒక షేట్ ఒక G+2ని మించి ఒక తాటి రేకు షెడ్ వేసాడని తెలియవచ్చింది. అతను కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. అతను తొలగించేస్తామని చెప్పేసి పంచాయతీకి రాసిచ్చాడు. అది తీయకపోయినట్లయితే పంచాయతీ ఈ పనికి ఈ కార్యక్రమం చేపడుతుందని తెలియపరుస్తుంది. రెండు అంతస్తులు పంచాయతీ అంతవరకే అనుమతి ఇచ్చేందుకు మాకు పంచాయతీకి ఉంది, అంతకు మించి లేదు కాబట్టి అంతవరకే మేము పర్మిషన్ ఇచ్చాం. నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ కూడా పంచాయతీ కార్యాలయంలో ఉంది. అతనికి ఇంకా అతను టైం ఇచ్చి అడిగాడు, 2 రోజుల్లో నేను తొలగిస్తామని చెప్పేసి. ఈ తొలగించిన పక్షంలో పంచాయతీ ఆ పని చేపడుతుంది.